Hi hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఈజీగా eveningsnackrecipe చూపిస్తున్నాను. అంటే ఇది చేసుకొని ఒక టెన్ డేస్ ఉంచుకోవచ్చు. మనం రోజు స్నాక్స్ కోసం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. పిల్లలు రోజు స్కూల్ నుండి కాలేజ్ నుండి వచ్చి ఈవినింగ్ స్నాక్ కావాలని అడుగుతూ ఉంటారు కదా, అప్పుడు మనం ఇలా ఇవి ఇచ్చేస్తే వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. ఇవి ఇచ్చేసి ఒక కప్పుడు కానీ ఒక చిన్న గ్లాస్తో కానీ పాలు కానీ ఫ్రూట్ జ్యూస్ కానీ ఇలాంటివి ఏమైనా ఇచ్చేస్తే వాళ్ళ ఈవినింగ్ స్నాక్ కంప్లీట్ అయిపోతుందన్నమాట. ఈ రోజుల్లో బయట ఈ పానీపూరి, చాట్ ఇలాంటి స్నాక్స్ కంటే ఇంట్లో చేసుకునే స్నాక్సే చాలా మంచిదండి హెల్త్కి. అందుకని కొంచెం కష్టమైనా సరే ఇలా చేసి పెట్టుకుంటే ఒక టెన్ డేస్ మనకి స్నాక్స్ కోసం వెతుక్కోవాల్సిన అవసరం లేదనమాట. ఇక్కడ నేను శనగపిండితో కారపూస చేస్తున్నాను. ఇలాంటివన్నీ మన ట్రెడిషనల్ వంటలు కదండి, ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది బయట వాటితో బయట స్నాక్స్తో పోల్చుకుంటే. ఇక్కడ నేను హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నాను. శనగపిండిలో గడ్డలు కానీ ఉండలు కానీ ఉంటావేమో అని చెప్పి బాగా జల్లించుకున్నాను అనమాట. జల్లించుకొని ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత నేను ఇక్కడ శనగపిండి కాబట్టి డైజెషన్ అవ్వడానికి అని చెప్పి ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ జీలకర్ర బ్లెండర్లో బాగా గ్రైండ్ చేసుకున్నాను. అది కొంచెం పొడి పొడిలా అవుతూ ఉంటుంది కదా, మధ్య మధ్యలో కొంచెం మనకి బరకగా ఉంటూ ఉంటుంది, అందుకని అది కూడా జల్లించుకున్నాను. ఎందుకంటే కారపూసది చిన్న కన్నాలు ఉంటాయి కదా, అందుకని ఆ కన్నాల్లో వాము, జీలకర్ర ఇలాంటివి ఇరుక్కుపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని ఆ వాము జీలకర్ర పొడి కూడా జల్లించుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఒక రెండు గరిటెలు హాట్ ఆయిల్ వేసుకొని బాగా శనగపిండికి మసాజ్ చేసి తరువాత వాటర్తో, చల్లని వాటర్తోనే కలుపుకున్నాను. చల్లని వాటర్తో మొత్తం పిండిని ఒక డోవ్లాగా కలుపుకోవాలన్నమాట. చపాతీ ముద్ద కన్నా కొంచెం పలుచగా ఉండాలి. గట్టిగా ఉంటే మనకి కారపూస కన్నాల్లోండి కిందకి రాదనమాట. అందుకని చపాతీ కన్నా కొంచెం, చపాతీ పిండి కన్నా కొంచెం పలుచగా ఉండేలాగా పిండిని కలుపుకోవాలి. పిండి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత కారపూస గొట్టం ఉంటుంది కదా, చిన్న కన్నాలది కారపూసది పెట్టుకొని ప్లేట్ ఆ గొట్టంలో వేసుకొని పిండిని, ఆ గొట్టంలో పిండిని వేసుకునే ముందే ఆ గొట్టానికి పూర్తిగా ఆయిల్ మనం లోపలంతా రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని అప్పుడు ఆ గొట్టంలో పిండిని వేసుకొని తర్వాత మనం హీట్ చేసుకున్న ఆయిల్లో ఈ కారపూస గొట్టాన్ని నొక్కుకుంటూ కారపూసలా వేసుకోవాలి. ఆ తర్వాత బాగా ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు పక్కలు తిప్పుకుంటూ వేయించుకోవాలి. వేయించుకుంటే మనకి కారపూస రెడీ అయిపోతుంది. ట్రెడిషనల్ ఈవినింగ్ స్నాక్ రెడీ అయిపోతుంది. నోటికి కమ్మగా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. పెద్దోళ్ళు కూడా చక్కగా తినేయచ్చు. ఒక టీయో కాఫీయో పెట్టుకున్నాం అనుకోండి పక్కన, చాలా బాగుంటుంది రెండింటి కాంబినేషన్. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ క్లిక్ చేయండి. తర్వాత నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Bye bye.